మన దేశంలో నాగరికతలన్నీ
నదీ ప్రాసాదాలనే చెప్పవచ్చు.
చరిత్ర గమనిస్తే జీవజలాలు సమృద్ధిగా ఉన్న అనేక ప్రాంతాలు కవి దిగ్గజాలు ఉద్భవించిన ప్రదేశాలుగాను, ప్రాచీన సామ్రాజ్యాలకి ధీటైన వేదికలుగాను నిలిచాయి. అనిర్వచనీయమైన చారిత్రక ఆవాసాలకు నెలవుగా నిలిచిపోయాయి. అటువంటి పేరుగాంచిన ప్రదేశమే అమర్కంటక్, పవిత్ర నర్మదా నది జన్మస్థానం. ఈ నది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నది. ప్రకృతి అందాలతో, ఆధ్యాత్మిక శోభతో మంచి పర్యాటక కేంద్రంగా భాసిల్లుతోంది. ఈ నదీ జలాలు ఎంతో మహిమాన్వితమైనవి. ఇది సుమారు 320 కిలోమీటర్లు అనేక కొండ ప్రాంతాల గుండా ప్రవహించి చివరకు గుజరాత్లోని బారూచ్ జిల్లాలో అరేబియా సముద్రంలో కలుస్తుంది. నర్మదా నది యొక్క ఆధ్యాత్మిక చరిత్ర వివరణలోకి వెడితే మానవ జీవనానికి మాన్యత, సార్థకతల్ని ప్రసాదించేది. ఉపకారం, సహాయం, సహకారం, అంతరార్థం, హితకల్పన. సాక్షాత్తు పరమేశ్వరుడు తన పరోపకార తత్వానికి నిదర్శనంగా మరియు ఒకప్పుడు దేవతలకు రాక్షసులకు జరిగిన యుద్ధంలో దేవతల కర్మ ప్రక్షాళన కొరకై ఈ నర్మదా నదిని సృష్టించాడని ప్రతీతి. శివుని శ్వేతబిందువే నర్మదగా మారిందని పురాణగాథ. పాలరాతి శిలల నుండి ఉద్భవించిన ఈ నది 87% మధ్యప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రవహిస్తున్నది. ఇప్పుడు ఈ నర్మదా నది నర్మదాపురం జిల్లాలో ఉన్నది. 2024వ సంవత్సరంలో మే నెల 1వ తేదీన మధ్యాహ్నం 1:53 బృహస్పతి వృషభరాశిలో ప్రవేశంతో నర్మదా నది పుష్కరాలు ప్రారంభం కానున్నవి. నర్మదా నర్మా కేళించ దాతీతి, నర్మమనగా క్రీడ. ముఖ్యంగా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఓంకారేశ్వర్లో ఈ నదీ ప్రవాహం ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. ఈ నదీ ప్రవాహంలో స్వతహాగా ఏర్పడే శాలగ్రామములు, బాణలింగాలు, గుండ్రంగా శివలింగాకృత ఆకారాలలో అనేక రాళ్లు లభ్యమవుతాయి. శివుడు ఈ గులకరాళ్లలో ప్రత్యక్షంగా ఉంటాడని విశ్వసిస్తారు భక్తులు. శ్రీ ఆదిశంకరులు నర్మదా వైభవాన్ని కీర్తిస్తూ ఈ నదిలో మునకలేసిన వారికి కాలయముని భయం తొలగిపోతుందని ఉద్ఘాటించారు. నర్మదా నది పుష్కరాలలో స్నానం అన్ని పాపములను పోగొట్టి మానవాళిని తరింపచేస్తున్నది. నమస్కారం.